Hey viewers, welcome back to Lavanya Randoms. Home made ప్రోడక్ట్స్కి, herbal ప్రోడక్ట్స్కి ఇప్పుడు డిమాండ్ అండి, చాలా అంటే చాలా డిమాండ్. ఇన్ఫాక్ట్ మనకి నీడ్ వచ్చింది చెప్పాలంటే. మార్కెట్లో చాలా ప్రొడక్ట్స్ ఉంటూనే ఉన్నాయి, షాంపూలు అవనివ్వండి, ఆయిల్స్ అవనివ్వండి, ఇంకా దేనికి సంబంధించిన ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయి. కానీ బట్ మనం వెతుక్కొని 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 మరి హోమ్ మేడ్ వాటికి వెళ్తూ ఉంటాం కదా. సో నాకు కూడా ఆ నీడ్ అయితే వచ్చింది ఇప్పుడు. మా పాపకి నాకు కావాలని నేను వెతుకుతూ ఉంటే హెర్బల్స్ అండ్ హోమ్ మేడ్ ప్రొడక్ట్స్లో Siri herbals and home mades అని నాకు ఒక పేజ్ కనిపించింది. వాళ్ళ రివ్యూస్ కూడా చూసాను నేను ఆర్డర్ చేసే ముందు. సో ఇన్ఫాక్ట్ మీకు కూడా షేర్ చేయాలి అని థాట్లో ఇది షేర్ చేస్తున్నాను. సో వీళ్ళ దగ్గర నుంచి శాంపుల్గా కొన్ని ఆర్డర్ చేశానండి నేనైతే. శాంపుల్గా ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అయితే ఇదిగోండి నా ముందే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మిల్లెట్ నూడిల్స్. మనకి బయట మార్కెట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాండెడ్ ఉన్నాయి, బట్ వాటికి వీటికి హెల్త్ వైజ్ మాత్రం ఇవి హోమ్ మేడ్ కాబట్టి పిల్లలకి కూడా చాలా బాగుంటుంది మిల్లెట్వి. ఇది నేను ఆర్డర్ చేసిన Trail pack అండి. వాళ్ళు మనకి ఏ ప్రొడక్ట్స్ కావాలన్నా కూడా విడిగా ఇస్తారు, బట్ మీరు ట్రైల్ చేయాలి హెర్బల్స్ హోమ్ మేడ్స్ అనుకుంటే మాత్రం ఒక Trail pack అనేది ఇస్తున్నారు, ఒక ప్యాకేజ్ లాగా ఇస్తున్నారు. దాంట్లో నేను ఇవన్నీ ఆర్డర్ చేశాను. సో దీంట్లో వచ్చేసరికి ఇవి ఆయిల్స్, ఆయిల్ ఒకటి క్యారెట్ ఆయిల్ ఉంది అండ్ నార్మల్ ఆయిల్, అండ్ ఇవి షాంపూస్ అండి, షాంపూ వచ్చేస్తాయి. అండ్ వీటిలోనే మళ్ళీ chocklates కూడాను ఉన్నాయి మన పిల్లలకి. అండ్ ఇది వచ్చేసరికి henna పౌడర్, అండ్ ఇది వచ్చేసరికి బాత్ పౌడర్ అండి. ఇదండి మనకి ఇక్కడ బ్రాండ్ తో పాటు వస్తుంది ఇది Siri herbals and home mades అని చెప్పేసి మొత్తం డిస్క్రిప్షన్ లో వాళ్ళు దాంట్లో ఏమేమి వాడుతున్నారు అనేది కూడా ఇచ్చారు. అండ్ ఆల్సో soaps, మనకి ఈ విధంగా షేప్ వైజ్ కూడాను soaps ఉంటాయి. ఇవన్నీ ప్యూర్లీ హోమ్ మేడ్ అండి. మీకు ఆ హోమ్ మేడ్ లో ఉన్న ఫీల్ అయితే తెలుస్తుంది వీటిని టచ్ చేయగానే కూడాను ఉంటుంది. సో ఇవి శాంపుల్ ప్యాక్ అనమాట నేను ఆర్డర్ చేసింది. శాంపుల్ ప్యాక్ మనకి హైదరాబాద్ లోనే, యాక్చువల్గా యూనిట్ అంతా హైదరాబాద్ లోనే ఉంది. సో నాకు కూడా ఇంటికి తెచ్చే ఇచ్చారు వాళ్ళే. ఈ ప్యాక్ కనుక మీరు ఆర్డర్ చేసుకుంటే శాంపుల్ ప్యాక్ అనేది ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది ఇక్కడికి. అండ్ శాంపుల్ కాకుండా మీకు అలవాటు పడిపోయాము, మాకంతా ఫిట్ అయిపోయింది, మాకంతా బాగుంది అనుకుంటే మీరు ఎంతైనా కానీ సప్లై చేస్తారు. ఇప్పుడు ఇది మనకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అట్లా ఉంది అనుకోండి, మీకు ఇన్ఫాక్ట్ వన్ లీటర్ కావాలన్నా కూడా సప్లై చేస్తారు. బట్ ఏంటంటే ఇవి ఆర్డర్ అండి, ఆర్డర్ మీరు ఇచ్చిన తర్వాతే వాళ్ళు అప్పటికప్పుడు చేసి మరి ఇస్తున్నారు. ఇన్ఫాక్ట్ నేను వీళ్ళది రెడీ చేస్తున్నటువంటి వీడియో కూడా ఉంది, అది నేను మన వీడియోలో యాడ్ చేస్తాను, అది మీరు చూడండి. ఇన్ఫాక్ట్ ఆయిల్ చేసేటప్పుడు అండి వాళ్ళు మనకి మెంతులు అవ్వనివ్వండి, సో మనకి దీంట్లో మందారమాకు, మెంతులు, కరివేపాకు ఇవన్నీ కూడా వాడి చేస్తున్నారు. అండ్ ఇన్ఫాక్ట్ షాంపూ విషయానికండి, మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఇన్ఫాక్ట్ ఈ విషయాలన్నీ అందరికీ తెలుసు, ఇన్ఫాక్ట్ నాకు తెలుసు, కానీ నాకు చేసుకోవడానికి టైం అయితే ఉండట్లేదు, అందుకనే నేను బయట నుంచి ఆర్డర్ చేస్తున్నాను.
దీంట్లో కూడాను మనకి మెంతులు అవనివ్వండి, మిగిలిన షాంపూ చేస్తారు కదా కుంకుడాకులు, మీరు దీంట్లో ఆ థిక్నెస్ చూడండి, నేను ఇలా అంటాను, ఆ థిక్నెస్ చూడండి ఒక్కసారి, కింద మొత్తం కిందకు వచ్చేసింది అనమాట. ఇది ఒరిజినల్ గా ఇంకా కుంకుడుకాయలతో చేసినటువంటిది. ఇవన్నీ కూడా రియల్ ప్రోడక్ట్సే. ఇవి మీకు ప్రైజెస్ వచ్చేసరికి మొత్తం శాంపుల్ ప్యాక్, Trail pack వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీంట్లో మనకి నేను మీకు ఒకసారి లిస్ట్ కూడా నాకు పంపించారు వాళ్ళు, నేను మీకు చూపిస్తాను. ఇదోండి, ఇది ఇన్ఫాక్ట్ నాకు వాళ్ళు పంపించింది అనమాట. Trail ప్యాక్లో two fifty grams herbal bath powder వస్తుంది, two fifty grams henna powder వస్తుంది, hundred ml carrot oil వస్తుంది, and two fifty bhrung raj oil వస్తుంది, and three hundred M L shampoo వస్తుంది అనమాట. అండ్ టూ soaps ఏవైనా కానీ మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇవి ఉంటాయి కదా, మనకి ఫ్లేవర్స్ చెప్తారు, దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా శాంపుల్ ప్యాక్ వచ్చేది. మీరు ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు మీకు ఇన్ఫా హైదరాబాద్లోనే ఉంది కాబట్టి దగ్గరలో వన్ డేలో కూడా డెలివరీ చేసేస్తారనమాట. బట్ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళ దగ్గర ఇవే కాకుండా పొళ్ళు కూడా ఉన్నాయి. అవి కూడా నాకు శాంపుల్ నేను ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, బట్ నాకు ఇవి ఆర్డర్ చేసి ఇవి చూసిన తర్వాత అవి ఆర్డర్ చేద్దామని ఆగాను. అవి కూడా ఉన్నాయంటండి. మనకి ఇంట్లో వాడే కొబ్బరి కారము, కరివేపాకు కారము, నల్లగారము ఇవన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర. అవి కూడాను మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మాత్రమే చేసి ఇంటికి పంపిస్తారు. ఆల్సో దాంట్లో customization కూడా ఉంటుంది. మీకు ఏదైనా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా కూడాను వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ చేస్తే ఫ్రెష్గా మన ఇంటికి పంపించేస్తారు. వాళ్ళ మనిషి మనకి వచ్చి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ వీళ్ళకి చాలా మంది ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, డైలీ అవనివ్వండి, వీక్లీ అవనివ్వండి. సో మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే మాత్రం మెయిన్లీ పిల్లలకి మనకి అండి, బయట వాడి ఆడిన తర్వాత హెయిర్ ఎంత ఫాలో అవుతుందో నాకు తెలుసు. ఏ షాంపూ వాడదామా, ఈ నెల ఒక షాంపూ వాడితే వచ్చే నెల ఇంకో షాంపూ వాడాల్సి వస్తుంది. ఈ గోలంతా లేకుండా న్యాచురల్గా చేసుకొని వాళ్ళే పంపిస్తున్నారు. సో ఇవైతే ట్రైల్ చేయండి. వీళ్ళవి నేను కాంటాక్ట్ నెంబర్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఆల్సో మనకి ఇక్కడ వీడియో కూడా ఉంటుంది వాళ్ళు ఎలాగ చేస్తున్నారు అనేది, అది కూడా ఒకసారి చూడండి. చూసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా తప్పకుండా నీడ్ ఉంటుంది. మనం ఏవి కొన్నా కొనకపోయినా ఇవి మాత్రం తప్పకుండా తీసుకోవాల్సిందే మనల్ని టేక్ కేర్ చేసుకోవడానికి. మన బ్యూటీ అవనివ్వండి, మన స్కిన్ అవనివ్వండి, మన హెయిర్ అవనివ్వండి. అండ్ ఆల్సో ఇవి కూడాను ఇంకా చాలా ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. ఒకసారి వాళ్ళని రీచ్ అయితే మీకు అన్ని కూడా షేర్ చేస్తారు.